Hello friends, welcome to ELIP property. Friends, మన Kompally లొకేషన్లో ఉన్న జయబేరీ లేఅవుట్లో మనకు Hmda అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకి independent floor three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు three zero five square yards అండి. మూడు వందల ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. G plus five floors construction. Each ఫ్లోర్కి ఒక ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand two hundred and fifty రెండు వేల రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. North facing main entrance. And మనకి Hmda నామ్స్ ప్రకారం మనకు సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు ఫ్లాట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఫ్లాట్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎవరైతే మనకు ప్రైవసీని బేస్ చేసుకుని independent floor three B H K flat Kompally లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు అండ్ మనకు త్రీ బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ టోటల్ building NORTH ఫేసింగే అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. అండ్ ఇందులో ఫ్లాట్స్ కూడా NORTH ఫేసింగ్ ఎంట్రన్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Amenities కింద మనకు elevator ఫెసిలిటీ, పవర్ బ్యాకప్కి డీజిల్ generator, గ్రౌండ్ లెవెల్లో car parking, వాచ్మెన్ లేదా సెక్యూరిటీకి సంబంధించిన ఒక రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి పార్కింగ్ ఏరియాలో ఈ మధ్య ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేటివి ఎక్కువగా మనకు పబ్లిక్ యూజ్ చేస్తున్నారు కాబట్టి దాని తగ్గట్టుగా మనకి ఈవీ ఛార్జింగ్ పాయింట్ అనేది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్లో మనకి టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఫ్లాట్కి Uds వచ్చేసి సిక్స్టీ sq yards, అరవై గజాలు Uds ల్యాండ్ షేర్ వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారు. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీ మనకు Kompally లొకేషన్లో ఉన్న జయబేరి లేఅవుట్లో లొకేట్ అయి ఉంది. దీని నియర్ బై లొకేషన్లో ఎటువంటి చెరువులు కానీ, buffer zone కానీ, FTL కానీ లేదండి. అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఈ ప్రాపర్టీకి అయితే లేవు. అండ్ ఈ ప్రాపర్టీ పక్కనే మనకు ఒక gatedcommunity apartment project కూడా రన్ అవుతుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు పార్కింగ్ స్పేస్ అనేది వీడియోలో కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మాక్సిమం స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ ప్రాజెక్ట్కి టెన్ మీటర్స్ గ్యాప్లోనే ఒక gatedcommunity apartment ప్రాజెక్ట్ అనేది రన్ అవుతుంది. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు individual bore water facility available ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ రెండు అవైలబుల్ ఉన్నాయండి అపార్ట్మెంట్ బిల్డింగ్ వచ్చేసి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.